ఇదేనా ఒకనాడు నయనానందకరమై శోభిల్లిన నా కొలువు కూటం నేడు శూన్యమై శోభావిహీనమై కల్పావసాన వేళ సంభూత జీమూత సన్నిధమైన కారు చీకట్లతో మ్రగ్గుచున్న ఈ ఆసనములన్నీయు మామక నిర్వేదనా నివేశనములై మత్కీర్తి దాహన భీషణానల ఘోషణమ్ములై కంట చిచ్చుబెట్ట నేనొంటరిగా తిలకించనా, ఒంటరిగా తిలకించనా. ఇంద్రాది దివిజుల మంద్రాస్త్రముల గెలిచి పేరు తెచ్చినవాడా పెద్ద కొడుకా, బాలప్రాయమ్ములో ఆలమ్ములో దూకి వన్నెకెక్కినవాడా చిన్న కొడుకా. హా మేరు అంతటి వాడా ధీర ప్రభావుడా, కూడబుట్టినవాడా కుంభకర్ణ, నీతి తప్పనివాడా ఖ్యాతి నుండెడివాడా, ప్రియభాషణాస్య విభీషణాఖ్య. తరుణసుతులారహితులార తమ్ములారా, అనుగుజనులార మనులార ధనుజులారా, సమరకోరాగ్నికి రీతి సమిధలగుచ్చు కదలిపోతిరి వీనినే కాకి చేసి ఏకాకి చేసి. లోకాలు చీకాకుపరచిన నా భీకర శౌర్యమేమైనది? కైలాసగిరినే అవలీల పెకలించే నా కరాల కండబలము గుండెదిటువు ఛా! ఒక నికృష్ట మానవుని ముందు నీరైపోయినావా?
అతడు మానవ మాత్రుడా, సహసిజనేత్రుడు, శుభగాత్రుడు. అంతటా తానే, అన్నీ తానే. నన్ను అవహేళన చేస్తున్నాడు, మందహాసంతో మందలిస్తున్నాడు. ఆ దుర్భరం, దుర్భరం, ఈ అవమానము నేను సహించను. కనులు మూయకనే కంటున్నా. ఈ పీడకలతో ఇక నేను వేగలేను. ఎవని పేరు చెప్తే పవనాలు ప్రసరించవో, ఎవని ఆజ్ఞ లేనిదే జలాలు ప్రవహించవో, ఎవనికి భయపడి అగ్ని ప్రజ్విల్లదో, అట్టి పంచభూత గర్వ విద్రానుండైన ఈ రావణునికే భయమా? భీత శోకమా? ఆ! ఎందుకు ఎందుకు నాకీ దుస్థితి? నీవు చేతులార తెచ్చుకున్న చేటు సీతను తేకున్నచో రాదు కదా ఈ లోటు. అప్రియాలు చెప్తున్నావు, ఎవరు నీవు? నిన్ను నీవే పోల్చుకోలేని స్థితికి వచ్చావా? నేను నీ బుద్ధిని. హా, ముందులేని బుద్ధి ఇప్పుడెందుకు? బంధువుల మరణానికి ప్రతీకారం చేయి. ఆ మదం చెప్పే మాటలు వినకు. నీవు నేర్చిన నిఖిల సాహిత్యానికి నెలవైన మనసును. నా మాట విను. సీత వేరెవ్వరో కాదు, నీకు మృత్యువుగా నీ ఇంట ప్రభవిస్తానన్నా వేదవతే. మృత్యుంజయున్నే మెప్పించి వరాలు పొందిన వాడివి. నీలోని ఈ క్రోధము నిరవధికమైతే నిన్ను ఎవరు నిర్జించగలరు? నీ ముందు ఎవరు నిలవగలరు? నేడు రణరంగంలో నిలవగలిగావా? నీ పగవాడు తన ఔదార్యంతో నిన్ను చంపకనే చంపాడే. సగము చచ్చిన నీకు సమరమెందుకు? విరూపాక్ష కటాక్ష లబ్ధమైన వరములున్నాయని మిడిసిపడకు. రంభ శపించలేదా? నలకూబరుడు నీ నాశనం కోరలేదా? కోతులే నీ పాలిట యమదూతలని నంది నిందించలేదా? మహత్తర శాపగ్రస్తుడవు. ఈ చిత్తం చెప్పే హితోక్తులు విను. సీతను వీడు. కామించిన కాంతను వదలకు, మోహించిన ముదితను వీడకు. ప్రాణప్రలోభం చే సకల దిక్పాలక మస్తకాలు మూరకరిల్ల నీ పాదాలతో నీ శాశ్వత కీర్తులు నీవే తన్నివేయకు. రాముడు గొప్పవాడైతే రావణుడు మాత్రం కాడా? సృష్టిలో శూలాలన్నీ అతడైతే దుర్గుణాలన్నీ నీవు అన్న అహంకారం నీకు చాలు. అతని చరిత్ర ఉన్నంతకాలం నీ పేరు నిలుస్తుంది. అవును, నిలుస్తుంది. మహనీయులతో గాక మరెవరితో మచ్చరిస్తావు? తల వంచకు, పది తలలతో ఎదిరించు. ఎదురిస్తా. ప్రళయోగ్య మార్తాండ పరివేషణ మండలి దీప్తితో సమరానికి సాగుతాను. సంగర పాండిత్యాన్ని ప్రదర్శిస్తాను. ఆహా, ప్రతీకారంతో నా ఎద్ద ప్రజ్వరిల్లుతోంది. ఆహా, ఇంకనూ ప్రభాతం అవ్వదేమి? ఓరీ భాస్కరా, ఉదయించు, ఉదయించు.